Chief of Defence Staff General Anil Chauhan చైనాతో సరిహద్దు వివాదాన్ని భారతదేశపు అతిపెద్ద భద్రతా సవాలుగా అభివర్ణించారు. పాకిస్తాన్ యొక్క ప్రాక్సీ యుద్ధం రెండవ ప్రధాన సవాలు అని ఆయన అన్నారు. 3 సంవత్సరాల క్రితం విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ కూడా ఇదే విధమైన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఉత్తర్ప్రదేశ్లోని గోరఖ్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో జనరల్ చౌహాన్ మాట్లాడుతూ, ప్రాంతీయ అస్థిరత మరియు భవిష్యత్ సాంకేతిక యుద్ధాలకు సంసిద్ధత ఇతర ముఖ్యమైన సవాళ్లు అని అన్నారు. సైబర్ మరియు అంతరిక్ష రంగాలు కూడా ఇప్పుడు యుద్ధక్షేత్రాలుగా మారాయని ఆయన గుర్తుచేశారు. ఇటీవల ప్రధానమంత్రి నరేంద్ర మోదీ షాంఘై సహకార సంస్థ శిఖరాగ్ర సమావేశంలో చైనా అధ్యక్షుడు జీ జిన్పింగ్తో సమావేశమైన తరువాత రక్షణ దళాల అధిపతి ఈ వ్యాఖ్యలు చేయడం గమనార్హం. సరిహద్దు సమస్యలు మరియు పాకిస్తాన్ యొక్క ప్రాక్సీ యుద్ధం సమీప భవిష్యత్తులో కూడా కొనసాగుతాయని జనరల్ చౌహాన్ అన్నారు. మన రెండు పొరుగు దేశాలు అణుశక్తి సామర్థ్యం కలిగి ఉండటం మనం తీసుకునే చర్యలను నిర్ణయించడంలో ఒక సవాలుగా ఉంటుందని ఆయన అన్నారు. ఏప్రిల్ 22న జరిగిన పహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం చేపట్టిన ఆపరేషన్ సిందూర్ ఖచ్చితమైన ప్రణాళికతో, ఖచ్చితత్వంతో అమలు చేయబడిందని ఆయన వెల్లడించారు. 2022లో విదేశాంగ మంత్రి జైశంకర్ సరిహద్దులో పరిస్థితి సాధారణ స్థితికి రాకుండా భారత్ చైనా సంబంధాలలో స్థిరత్వం ఉండదని పేర్కొన్నారు.